హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మంచి gravy చేసేద్దామా, పొటాటో పొటాల్స్తో gravy చేద్దామా. ఈ gravy అన్నంతో, చపాతీ, దోశ, ఇడ్లీ దేనికైనా కాంబినేషన్ బాగుంటుంది. ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామా. Welcome back to Sushanthi vlogs. ఇక్కడ నేను potals అర కేజీ తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్నది కదా, చాలా బాగుంది. అర కేజీ potals, ఒక 300 గ్రాములు ఆలుగడ్డ తీసుకున్నానండి. బంగాళదుంపలు 300 గ్రాములు తీసుకున్నాను. పొటాల్స్ని చిన్న ముక్కలు కట్ చేసుకోకుండా ఒక పొటాల్స్ని ఇలా రెండు ముక్కల్లా కట్ చేసుకోవాలి. తర్వాత బంగాళదుంపలు కూడా పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా పెద్ద పెద్ద ముక్కలు చేసుకుని తర్వాత చాపర్లు వేసుకుని సన్నంగా చాప్ చేసుకుని రెడీ చేసుకుని పెట్టుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా సన్నంగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఒక మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక తెల్లుల్లి, అల్లం ఒక 2 ఇంచులు, జీడిపప్పు ఒక 8 నుండి 10, పచ్చిమిరపకాయలు ఒక 3, గసగసాలు ఒక అర టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక అర టేబుల్ స్పూన్, 2 లవంగాలు, 2 యాలక్కేసి తగినంత నీరు వేసుకుని నైస్గా ఇలా పేస్ట్ చేసుకుని వచ్చేద్దాం. తర్వాత నేను ఇక్కడ gravy కోసమని ఒక 4 మీడియం సైజు టమాటాలు కట్ చేసుకుని అదే మిక్సీ జార్లో పేస్ట్ చేసుకుని వచ్చాను. చూసారు కదా, ఇవన్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి గరం మసాలా, ఉప్పు, కారము, పసుపు, నూనె తీసుకున్న తర్వాత తాలింపు కోసమని తేజపత్రి, చెక్కలు, జీలకర్ర, ఒక మరాఠా మొగ్గు, ఏలక్కి, లవంగ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక 8 నుండి 10 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పొటాల్స్ని ఎలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఆ కూర అనేది చాలా టేస్ట్గా వస్తుంది. పచ్చిది వేస్తే ఆ టేస్ట్ బాగోదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అదే నూనెలో బంగాళదుంప ముక్కలు వేసుకుని అవి కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని ఆ ఆయిల్లోనే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ మసాలా హోల్ మసాలాలని వేసుకొని అందులో మనం సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసి 5 నిమిషాలు కలిపిన తర్వాత ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత అందులో మనం రుబ్బుకున్న పేస్ట్ వేసుకోవాలి. కొబ్బరికాయ, జీడిపప్పు, గసగసాలు రుబ్బాం కదా, ఆ పేస్ట్ వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారము, 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, అర టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకొని లో ఫ్లేమ్లో ఉడకడానికి వదిలేద్దాం. 5 నిమిషాలు ఉడికిన తర్వాత అందులో టమాటా ప్యూరీ చేసుకుని పెట్టాం కదా, అది వేసుకుని బాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకాలి. అప్పుడు ఇలాగ మసాలా అన్ని పచ్చి స్మెల్ లేకుండా బాగా ఉడికి ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం ఫ్రై చేసుకున్న బంగాళదుంపలు తర్వాత potals ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాంటప్పుడు ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. సో దానికోసమని బాగా ఇలాగ నీట్గా కలిపిన తర్వాత gravy కి తగినంత నీరు మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత gravy కావాలి చూసుకుని నీరు యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడకబెడితే ఎలా gravy అనేది రెడీ అయిపోతుంది. చూశారు కదా, ఆ ఆయిల్ అనేది బయటకు తేలుతుంది కదా, అప్పుడు gravy రెడీ అయిందని. బంగాళదుంపలు కూడా ఉడికిపోయింది. లాస్ట్లో ఒక 2 రెబ్బలు పచ్చి కరివేపాకు వేస్తే బాగుంటుందండి. దాంతోపాటు ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకొని కలిపి కస్తూరి మేతి కొంచెం వేసుకొని gravy టేస్ట్ రావాలంటే కస్తూరి మేతి వేయాలా. అలాగనే ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలా. గరం మసాలా మనం ఫస్టే వేసుకున్నాం, గుర్తుందా మీకు? ఫస్టే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. లాస్ట్లో ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. ఈ gravy అన్నము, చపాతీ, దోశ దేనికైనా సూపర్గా ఉంటుంది. మీకు ఈ పొటాటో potals gravy నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనా?